నమస్కారం. కళింగ సామ్రాజ్యంలో జయపురి అనే ఒక సంస్థానం ఉంటుంది. దానికి జయసింహుడనే ఒక యువకుడైన రాజు. అతనికి గొప్పలు చెప్పించుకోవడము, అతన్ని పొగుడుతూ ఉంటే చాలా ఇష్టం అన్నమాట. అందుకు అది ఆసరాగా చేసుకుని చాలామంది అతన్ని పొగుడుతూ ఉంటారు, తమ పబ్బం గడుపుకుంటూ ఉంటారు. అయితే ఒకరోజు ఇతని సభలోకి అడుగు పెడుతున్నప్పుడు ఒక కవి ఒక పద్యం చెప్తాడు. ఆ పద్యం యొక్క భావం ఏంటి అంటే, రాజా అసలు నిన్ను ఎదిరించి ఎవరైనా ఉండగలుగుతారా, మనగలుగుతారా? నీ అంత గొప్పవాడు, ధనవంతుడు, నీ అంత అందమైన వాడు ఎవరూ లేరు అని చెప్పేసి చెప్తాడు. అది అందరికీ తెలుసు, సభలో ఉన్న వాళ్ళందరికీ అది చాలా అతిశయోక్తి అని. కానీ రాజుకి పొగడతలు ఇష్టం కదా, అందరూ చప్పట్లు కొట్టడము, ఆహా ఓహో అని చెప్పి మెచ్చుకోవడము, అది చాలా అదిగా ఉంటుందన్నమాట. ఆ సభ ఆ సద్దుమణిగినాక దూరంగా నవ్వు వినబడుతుంటుంది. ఎవరో అని చూస్తుంటే ఆ సభలో ఉన్న ఒక వృద్ధ మంత్రి చంద్రహాసుడు. రాజు అడుగుతాడు, ఎందుకు నవ్వుతున్నారు అని చెప్పేసి అడిగితే అప్పుడు ఆ చంద్రహాసుడు అంటాడు, ఏమీ లేదు, ఊరికేనే నవ్వాను. అల్పులైన వాళ్ళు కూడా తమను గురించి తాము పొగుడుకుంటారు, అలాంటి అల్పులను కూడా రాజు ఆపలేడు. ఎలా అయితే కోతి తన తోకని తానే మెచ్చుకుంటూ ఉంటుంది, అలాగే రాబందువు తన ముక్కును తానే మెచ్చుకుంటూ ఉంటే అలాంటి వాళ్ళని ఎవరైనా రాజు కూడా ఆపలేడు. పొగుడుకునే వాళ్ళని, పొగిడే వాళ్ళని, అతిశయోక్తులు పలికే వాళ్ళని అని చెప్పేసి ఆ చంద్రహాసుడు అంటాడు. ఈ మాటలు విన్నాక రాజుకి కోపం వస్తుందన్నమాట. కోపం వచ్చినా ఏం చేయలేని పరిస్థితి. సరే అయిపోతుంది. తెల్లవారి ఉద్యానవనంలో విహరిస్తూ ఉంటాడు రాజు. ఒక ఉడత ఎక్కడి నుంచెల్లో తన నోట ఒక బంగారు నాణాన్ని తీసుకొని వచ్చి అటు ఇటు చెట్ల మించి చూ దూకుతూ ఉంటుంది. ఇది చూసిన రాజు ఒక చిన్న గులకరాయి తీసుకొని ఆ ఉడత మీద విసిరేస్తాడు. ఆ ఉడత ఆ హడావుడికి కంగారు పడి అక్కడే ఆ బంగారు నాణాన్ని వదిలేసి తను వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయినాక ఈ ఆ రాజు నాణాన్ని పట్టుకొని చూస్తాడు. చూసి అది బంగారు నాణేమో అని చెప్పేసి అనుకుంటాడు. అయితే ఈ జయపురి సంస్థానం నుంచి ఓడరేవు ఒకటి ఉంటుంది. ఆ ఓడరేవు నుండి సమీప రాజ్యాలకి ఎగుమతి అవుతూ ఉంటాయి వస్తువులు. ఆ సువర్ణ దీపం అనే దీపానికి ఒక ఓడ వెళ్తూ ఉంటే రాజు అక్కడికి వెళ్ళి అక్కడి రాజుకి ఒక బహుమానం అందజేయమని చెప్పేసి ఆ నావికుడికి ఇచ్చేసి వస్తూ ఉంటే ఇచ్చేసి అక్కడ మహారాజు గారికి ఇది బహుకరించు, నేను ఇచ్చినట్టు చెప్పు అని చెప్పేసి చెప్తూ ఉంటే ఎక్కడి నుంచో ఈ ఉడత వస్తుంది. ఈ ఉడత వచ్చేసి నా బంగ్ నా నిధి అంతా లాక్కున్నాడు మహారాజు, నా నిధితోని ఇతను బాగా అనుభవిస్తున్నాడు, నా నిధి ద్వారానే తను అన్ని కార్యాలు చేస్తున్నాడు సొంత నిధిలాగా అని చెప్పేసి చెప్తూ ఉంటుంది. ఆ మాట వినగానే రాజుకి అసలు ఏం చేయాలో అర్థం కాదనమాట. ఏమి చేయలేడు, కోపం వస్తుంది. కోపం వచ్చినా కూడా ఏమి చేయలేడు అందరి ముందు అని చెప్పేసి ఇంటి అంతఃపురంకి వస్తాడు. అంతఃపురం వచ్చేస్తాడు. తెల్లవారి ఒక విదేశీ దూతతో మాట్లాడుతూ ఉంటే మళ్ళీ ఎక్కడి నుండో వస్తుంది ఉడత, నా నిధి అంతా తీసుకున్నాడు, లాగేసుకున్నాడు మహారాజు, దానితో అతను అనుభవిస్తున్నాడు, నా నిధినే అతను తన సొంత నిధిలాగా తన సొంత ధనంలాగా చేస్తున్నాడు అని మళ్ళీ పాట మొదలు పెడుతుంది. ఇదంతా విన్నాక ఈ జయసింహుడికి చాలా కోపం వస్తూ ఉంటుంది, ఏం చేయాలో అర్థం కాదు.
వెంటనే వృద్ధ మంత్రిని పిలుస్తారు. చంద్రహాసుని పిలిచేసి, మంత్రి ఏం చేయాలి, ఈ ఉడత ఇలా అంటుంది అంటే, అప్పుడు చంద్రహాసుడు అంటాడు, మహారాజా ఒక పని చేయండి, ఆ బంగారు నాణాన్ని లాక్కున్నారని అంటుంది కదా ఉడత, ఆ బంగారు నాణాన్ని ఆ ఉడతకే ఇచ్చేసేయండి అని చెప్పేసి చెప్తాడు. అనగానే సరే మహారాజు తెల్లవారి ఉద్యానవనంలోకి వచ్చినప్పుడు ఆ ఉడతకి ఆ బంగారు నాణాన్ని అక్కడ పెడితే తీసుకొని వెళ్తుంది. తెల్లవారి ఇది అయిపోయింది, ఇంక ఈ సమస్య ఇక్కడితో అయిపోయింది అని చెప్పేసి అనుకున్న సమయంలో మళ్ళీ ఆ సభలో కొలువు తీరి ఉన్నప్పుడు రాజు మళ్ళీ ఎక్కడి నుంచో ఉడత వచ్చేసి, మహారాజు నాకు భయపడ్డాడు, మా నాకు భయపడిపోయి నా నిధిని నాకు ఇచ్చేశాడు అని చెప్పేసి ఉడత మళ్ళీ పాట మొదలు పెడుతుంది. ఆ పాట మొదలుపెట్టినప్పుడు ఈ మహారాజుకు మళ్ళీ ఏం చేయాలో అర్థం కాదు జయసింహుడికి. మళ్ళీ చంద్రహాసుని పిలుస్తారు. ఏంటి మహామంత్రి ఏం చేయాలి, అతను ఉడత అలా అంటోంది అంటే, అప్పుడు అంటాడు మంత్రి, ఈసారి ఉడత వచ్చేసినట్టయితే అసలు నీ అంత గొప్పది లేదు నాకు, చాలా నువ్వు చాలా తెలివైన వాడివి, నీ అంత గొప్పదైన వ్యక్తి నాకు ఇప్పుడు ఉడత ఇప్పటివరకు తారసపడలేదు అని తన్ని పొగడండి, ఆ పొగడటంలో అది సంతోషపడి వెళ్ళిపోతుంది అని చెప్పేసి ఈ మంత్రి సలహా ఇస్తాడు. మంత్రి సలహా ఇవ్వగానే తెల్లవారి మళ్ళీ ఉడత రాగానే మంత్రి సలహా మేరకి ఉడత దగ్గర చేతులు జోడించి అంటాడనమాట. అది అనగ పాట మొదలు పెట్టగానే అంటాడు, అసలు నీ అంత గొప్ప వాళ్ళు ఎవరూ లేరు ఈ లోకంలో, నువ్వు చాలా గొప్పవాడివి, నీ ధనాన్ని నేను తీసుకోవడం చాలా తప్పు, నాది పొరపాటు, నన్ను క్షమించు అని చెప్పేసి ఉడతకి నమస్కారం చేస్తాడు. ఆ ఉడత అసలు ఊహించలేదు మహారాజు నాకు అలా చేస్తాడు, అలాంటి సమాధానం చెప్తాడని ఆ ఊహ ఉడతకి లేదు. వెంటనే అది ఆశ్చర్యపోయి గెంతులు వేసి అటు ఇటు తిరిగి మొత్తం సభంతా తిరిగేసి అది అక్కడి నుంచి వెళ్ళి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత మళ్ళీ ఎప్పుడూ కూడా మహారాజుకి కనబడలేదు. అంటే మన చుట్టూ ఉన్న మనుషులు కూడా అల్ప సంతోషులు, చిన్న చిన్న విషయాలు పెద్దవి, అంటే తమ దగ్గర ఉన్న విషయాలే పెద్దవి, అసలు మేమే లోకమంతా పోషిస్తున్నాం, పెంచి పోషిస్తున్నాము అని అతిశయోక్తులు పలికే వాళ్ళు చాలామంది చుట్టుపక్కల చాలా కనబడుతూ ఉంటారు. ఎలా ఉంటుందంటే దేశమంతా కూడా నా మీదే ఆధారపడి ఉంది, అసలు ప్రధానమంత్రి ఏంటి, వేరే దేశాల ప్రధానమంత్రులు కూడా నా మీదే ఆధారపడి ఉన్నారు అని గొప్పలు చెప్పుకునే మనుషులు మనకి చాలామంది కనబడుతూ ఉంటారు. పెళ్ళిళ్ళలో వస్తూ ఉంటారు కదా తుపాకీ రాముడు, లేని గొప్పలు చెప్తూ ఉంటారు కదా, అలాంటివి ఈ మధ్యకాలంలో మనం రాజకీయాల్లో కూడా దేశ విదేశ వార్తల్లో కూడా వ్యక్తుల్ని చూస్తూ ఉన్నాం. కాబట్టి ఇలాంటి వ్యక్తులు మన చుట్టూ కూడా ఉంటూ ఉంటారు. మనం ఆ అతిశయోక్తి, ఆ గొప్పలు చెప్పుకునే వలలో, ఆ తీపి మాటల వలలో పడితే అయిపోయాం, అదే నిజమని నమ్ముకొని చుట్టూ ఉన్న విషయాల్ని మనం పట్టించుకోవడం మానేస్తాం. కాబట్టి ఆ గొప్పలు అతిశయోక్తులు చెప్పే మనుషులకి దూరంగా ఉండండి, వాటి మాయలో పడకండి, అలాంటి వలలో పడకండి, చుట్టూ ఉన్న నిజాల్ని గమనిస్తూ ఉండండి. కాబట్టి ఎప్పుడూ అతిశయోక్తులు చెప్తున్న వాళ్ళని మన చుట్టూ చేరకుండా ఉండేట్టుగా చూడండి. నమస్కారం.